ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. దుమ్ముగూడెం మండలం ములకలపాడు సెంటర్ నుండి ఎమ్మార్వో, ఎంపీడీవో కార్యాలయాలు వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం భారీ ప్రజా ప్రదర్శన ధర్నా నిర్వహించి ఎమ్మార్వోకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
బస్సు ఎక్కే వాళ్ళు చేయి లేపండి. రోజు కాకపోతే వారానికి ఒక్కసారి బస్సు ఎక్కే వాళ్ళు చేతులు ఎత్తండి. వారానికి ఒక్కసారి కూడా బస్సు ఎక్కం మనం. మనకి నెలకు ఒక్కసారి పోవడానికి కూడా టైం ఉండదు. అమ్మ చెప్తా ఉంది.
వస్తే నేను 15,000 రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు రైతు భరోసా ఎవరికి అకౌంట్లో వేసినటువంటి దాఖలాలు లేవు. మొన్ననే కొంతమందికి ఒక ఎకరానికి 2 ఎకరాలకు కొద్ది మందికి మాత్రమే రైతు భరోసా డబ్బులు పడినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద సిపిఎం పార్టీ సర్వే చేసి వీటన్నిటి మీద మన ఎమ్మార్వో ఆఫీస్ ముట్టడి కార్యక్రమం చేపట్టాలని ఈరోజు పూనుకున్నాం. ఈరోజు వందలాది మంది ఈ ఎర్రటి ఎండల్లో మీరందరూ తరలి వచ్చారు. మన దుమ్ముగూడెం మండలంలో ముఖ్యంగా 37 గ్రామ పంచాయతీ పరిధిలో చూస్తే సాగునీరు అందట్లేదు. మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఎవరికి కూడా మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా అందరికీ మరి మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా త్రాగునీరు అందించేటటువంటి విషయం ఎక్కడ కూడా ఎవరికి అందేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు. కారణం ఏంటంటే మరి ఎక్కడ కూడా మరి ఆ పైప్ లైన్లు ఎక్కడికక్కడ లీకేజ్ ఉన్నాయి. కొన్ని గూడెలకి కొన్ని గ్రామాలకి మరి పైప్ లైన్ల కనెక్షన్లు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అదే కాకుండా గత ప్రభుత్వం నుండి ఈ ప్రభుత్వం వరకు ఈరోజు మరి కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా మన గత ప్రభుత్వం మోసం చేసింది, ఈ ప్రభుత్వం కూడా మోసం చేసి కొత్త రేషన్ కార్డులు ఇవ్వట్లేదు, కొత్త పెన్షన్లు ఇవ్వట్లేదు, అదేవిధంగా రుణమాఫీ చేయట్లేదు, అదేవిధంగా పోడుభూములకు పట్టాలు గత ప్రభుత్వం అయితే మరి అటవీ హక్కుల చట్టం చట్టమే కాదు, అది నాలుగు గీచుకోవడానికి కూడా పనికిరాదు అటవీ హక్కుల చట్టం అని అన్న టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ దుమ్ముగూడెం మండలంలో 7,000 మంది మన 7,000 మంది దరఖాస్తు చేసుకుంటే 4,554 మందికి హక్కు పత్రాలు వచ్చి సుమారు 15,000 ఎకరాలకి సాధించినటువంటి ఘనత ఈ సిపిఎం పార్టీ మాత్రమే ఉందని నేను సభాముఖంగా చెప్పదలుచుకున్నా. అదే కాదు, ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా సుమారు 2,000 మంది పొడుములు పత్రాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరికీ ఇచ్చేంత వరకు సిపిఎం పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంది. ఇచ్చేంత వరకు మీ అందరికీ అండదండగా ఉంటుందని కూడా సభాముఖంగా చెప్పదలుచుకున్నా. మరి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా మరి ఎవరు కూడా మాయమాటలు చెప్పి అధికారంలోకి వస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా సిపిఎం పార్టీ అండదండలకు ఉంటుంది. మీ అందరికీ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మా ఎర్ర జెండా ఉంటుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ సభ ఉద్దేశించి మన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మత్స్య వెంకటేశ్వర్లు గారిని మాట్లాడవలసింది కోరుతా ఉన్నా.
చిన్నగా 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 ఫస్ట్ గేర్లో నాలుగు.
అర్హులైన పేదలకందరికీ ఇల్లు, ఇంటి స్థలాలు.
Slow slow slow.
వెంటనే ఇవ్వాలి. ఉపాధి పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలి.
Slow slow slow.
అర్హులైన పేదలందరికీ
స్లో.
ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వాలి.
స్లో స్లో స్లో.
వృద్ధాప్య పెన్షన్లు.
ఇంకా అంతే, నువ్వు చిన్నగా డేక్ కూడా పోయినట్టు. ఓకే, రైట్, కొద్ది ముందుకు.
ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇల్లు, ఇంటి స్థలాలు ఇవ్వాలి. ఉపాధి పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. ఉపాధి పెండింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలి. రేషన్ కార్డులు ఇవ్వాలి. రేషన్ కార్డులు ఇవ్వాలి. ఇల్లు, ఇంటి స్థలాలు ఇవ్వాలి. ఇల్లు, ఇంటి స్థలాలు.